V S nine MEDIAకు స్వాగతం. ఏజెన్సీ జిల్లా భద్రాద్రిలోని ఏజెన్సీ మండల కేంద్రం చర్ల కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో వైద్యులు అరుదైన చికిత్స నిర్వహించారు. చర్ల కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఒక వ్యక్తికి వైద్యులు డాక్టర్ సాయివర్ధన్, డాక్టర్ రాంప్రసాద్ వారం రోజులు పాటు శ్రమించి ప్రాణదానం చేశారు. చర్ల మండలం జిపిపల్లి గ్రామానికి చెందిన ఎస్ఆర్ రంగారావు కిడ్నీ ఫెయిల్యూర్, కామెర్ల వ్యాధితో బాధపడుతూ ప్రైవేట్ ఆస్పత్రులు తిరిగి లక్షల రూపాయల ఖర్చు చేసిన ఫలితం లేదు. చేసేది లేక కుటుంబ సభ్యులు రంగారావుని ఇంటికి తీసుకువచ్చారు. తరువాత చర్ల సిహెచ్సిలో చేర్పించారు. ఇతడికి వైద్యులు వారం రోజులు పాటు నిర్విరామంగా శ్రమించి ప్రాణదానం చేశారు. చర్ల సిహెచ్సిలో వైద్యులు ప్రాణం పోయటంతో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. కార్పొరేట్ వైద్యుల సైతం చేతులెత్తేసిన ఈ పేషెంట్ని మారుమూల చర్ల ప్రభుత్వాసుపత్రిలో వైద్యులు ప్రాణం పోయటంతో వైద్యులకు పలువురు అభినందనలు తెలుపుతున్నారు.
Physician, medical officer, C H C Charla. మా దగ్గరికి నైన్టీన్త్ నవంబర్ రోజున ఒక patient, seventy years male patient, name Rangarao, ఆ, వాళ్ళ సన్ తీసుకొని వచ్చారు. అలా వచ్చినప్పుడు పేషెంట్ కండిషన్ ఏంటంటే వాళ్ళ ఫాదర్కి ఆయాసం రావడం, అవుట్ సైడ్ మన దగ్గర రావడానికి ముందు కొన్ని రోజుల ముందు నుండి భద్రాచలం ప్రైవేట్ హాస్పిటల్లో ఎవాల్యుయేషన్ జరిగింది ఆల్రెడీ. యాక్చువల్గా వారికి ఫీవర్, అలాగే ప్లేట్లెట్స్ పడిపోవడము, అది ఎవాల్యుయేట్ చేసేటప్పుడు కిడ్నీ అండ్ లివర్ ప్రాబ్లమ్ ఉన్నట్టుగా కనపడింది. దానికి ఒక రెండు మూడు రోజులు ట్రీట్మెంట్ చేయించుకున్నాక వాళ్ళు పేషెంట్ సైడ్ వాళ్ళు అఫోర్డబుల్ లేకపోవడం వల్ల డైట్ తీసుకుంటడం, డయాలసిస్ కూడా రిక్వైర్మెంట్, వాళ్ళు అఫోర్డబుల్ లేకపోవడం వల్ల కొంచెం తీసుకెళ్ళారు. దాని తర్వాత మన దగ్గరికి నైన్టీన్త్ నవంబర్ రోజున రావడం జరిగింది. వచ్చినప్పుడు పేషెంట్ కండిషన్ ఈజీగా అంటే టాక్, కొద్దిగా ఆల్టర్ బిహేవియర్లో ఉండడం, జాండీస్ ఉండడము, యూరిన్ అవుట్పుట్ కూడా తక్కువ ఉండడం జరిగింది. అలాగే breathlessness, mild breathlessness, oxygen levels కొంత డౌన్ ఉండడం జరిగింది. ఆ- ఆ టైంలో పేషెంట్కి డయాలసిస్ రిక్వైర్మెంట్ లాగా అనిపించింది. కానీ పేషెంట్ అటెండర్స్ పెద్ద హాస్పిటల్కి వెళ్ళడము ఆ, మా వల్ల కాదు, ప్రయత్నం చేసే వరకు చేయండి రిక్వెస్ట్ చేసినప్పుడు పాసిబిలిటీస్ ఆలోచించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం. యాక్చువల్గా మెడికల్ మేనేజ్మెంట్ తోటి లక్కీగా సక్సెస్ అయ్యారు, సేవ్ అయ్యారు పేషెంట్. నిన్న మేము డిశ్చార్జ్ చేసాం. పేషెంట్ కండిషన్ ఇంప్రూవ్, అంటే సెన్సోరియం ఇంప్రూవ్ అయింది. పేషెంట్ మంచిగా మాట్లాడుతున్నారు. And kidney parameters, liver parameters కూడా coming to normal. Platelet counts కూడా ఫార్టీ థౌసండ్ అది. యాక్చువల్గా పేషెంట్ సర్వైవ్ అవడానికి చ- మన హాస్పిటల్కి సంబంధించిన అందరు డాక్టర్ల కృషి, అలాగే నర్సింగ్ స్టాఫ్, శానిటేషన్ స్టాఫ్ అందరూ ఒక టీం వర్క్ లాగా చేయడం వల్ల మేము అచీవ్ అవ్వగలిగామని అనుకుంటున్నాము. అలాగే మాకు సపోర్ట్గా మాకు భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ డిసిహెచ్ఎస్ గారు, అలాగే డిస్టిక్ కలెక్టర్ గారు, అందరికీ ఆ, మీరు మాకు కాన్స్టెంట్గా సపోర్ట్ చేయడం, ఎంకరేజ్మెంట్ వల్ల.